నేను ఎంతమంది బిలియనేర్లు, ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు హైదరాబాద్ తీసుకొచ్చానో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి ఈ మధ్య రెండు వేల పద్దెనిమిది వరకు వీసాలు ఇచ్చినా ఇవ్వకపోయినా కొంతమందిని తీసుకొచ్చాను. ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు మాత్రం తేలేకపోయాం. కారణం, ఒక ప్రెసిడెంట్ రావాలి అంటే ఒక ముఖ్యమంత్రి రాష్ట్రానికి, ఒక ప్రధానమంత్రి దేశానికి ఇన్వైట్ చేయాలి. అందుకనే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు లెటర్ ఇస్తే ట్రంప్ గారిని ఏ విధంగా తీసుకురావాలి విజయవాడ, వైజాగ్, తిరుపతి నేను తీసుకురాగలనని చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు. ఎందుకంటే రెండు వేల రెండులో గవర్నర్ యాభై దేశాల యాభై రాష్ట్రాల governor American Mike Huckabee presidential adviser ఇప్పుడు ట్రంప్కి ఆయన వచ్చినప్పుడు నాకు ఐదు నిమిషాల అపాయింట్మెంట్ ఇప్పించమని ఆయన కోరడం జరిగింది. రెండున్నర గంటలు వెయిట్ చేయడం జరిగింది. గవర్నర్ ఆయన చాలా స్నేహితులు అయిపోయారు నేను కలిపిన తర్వాత. బిల్ క్లింటన్ గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి నేను పంపడం, బిల్ గేట్స్ గారిని నేను పంపడం, ఇలాంటి కొన్ని వందల మందిని పెద్దవారిని చిన్నవారిని నేను పంపడం మీ అందరికీ తెలిసిన విషయమే. ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు, బిలియనేర్లు వచ్చినందువల్ల నష్టమే ఉంది రాష్ట్రానికి, దేశానికి అభివృద్ధి తప్ప. నిరుద్యోగుల సమస్య ఇప్పుడు చూడండి, మా మేనిఫెస్టో ముప్పై పాయింట్లతో ఈరోజు రిలీజ్ చేద్దాం అనుకున్నా. ఎందుకంటే మనం విజయవాడలో ఐదు పాయింట్లతోనే రిలీజ్ చేసాం. ఆ ఐదు పాయింట్లు ఒక నిమిషం చెప్పి, ఒక్కొక్క నిమిషం చెప్పినా ముప్పై పాయింట్లకి ముప్పై నిమిషాలు లైవ్ రిక్వెస్ట్ చేసాం. ఏ ఛానల్ లైవ్ ఇస్తున్నారో దేవుడు వారిని దీవించుగాక, ఏ ఛానల్ లైవ్ ఇవ్వట్లేదో వారు దేవుడు వారి హృదయాలు మార్చి ఇప్పుడైనా కనీస ధర్మం, కనీస న్యాయం చేయాలని మీడియా ఓనర్స్ని నేను కోరుకుంటున్నాను.